పోలవరం ఆంధ్రప్రదేశ్కు జీవనాడి. ప్రపంచంలో అతిపెద్ద లోతైన పోలవరం ప్రాజెక్టును ప్రభుత్వంలోని పెద్దలు ఏటీఎంలా వాడుకున్నారని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. గురువారం రాజమహేంద్రవరంలోని Rajiv Gandhi degree college press conference హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో అన్ని ప్రాజెక్టులు రాతి పొరలపై నిర్మించారని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే నాగార్జున సాగర్ డ్యాం నిర్మించి విజయం సాధించామని తెలిపారు. డ్యాంలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా నిర్మించిందని వివరించారు. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు వైఫల్యానికి నిర్మాణ సంస్థలు బాధ్యత వహిస్తాయా లేదా ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా అని అన్నారు. కోట్లాది రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న ప్రాజెక్టు పనులలో నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వం నిర్మాణ సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు అవకతవకలపై హైకోర్టులో పిల్ చేస్తామన్నారు. అలాగే ముందుగా ప్రాజెక్టు వల్ల నిర్వాసితులైన వారికి ప్యాకేజీ ఇచ్చిన తర్వాతే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని కోరారు.
డయాఫ్రాములు రెండు రెండు కట్టాలి. ఎందుకు రెండు కట్టాలంటే వచ్చే ప్రవాహం ఎదుర్కొనాలంటే ఫస్ట్ రికమెండేషన్ డయాఫ్రామ్ వాళ్ళు రెండు కట్టాలి. రెండు కట్టాలంటే రెండు కట్టడానికే ప్రారంభించారు రాజశేఖర రెడ్డి టైంలో. సీనయ్య కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు రిపోర్ట్ ప్రకారం రెండు డయాఫ్రామ్ వాళ్ళు నిర్మించాలి. ఈ డయాఫ్రామ్ వాళ్ళు మధ్య దూరం ఎంత ఉండాలో తెలుసా అండి? రికమెండేషన్స్లో త్రీ టు ఫైవ్ మీటర్స్. అటే పక్క డయాఫ్రామ్ వాళ్ళు, ఇటే పక్క డయాఫ్రామ్ వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే ఎంత భారీ నీరు వచ్చినా కానీ, ఎంత భారీ ప్రవాహం వచ్చినా కానీ తట్టుకుంటాయి. అది ఫస్ట్ రికమెండేషన్స్. దాని తర్వాత ఆ డయాఫ్రామ్ వాళ్ళని మన ఇంజనీర్లు, the great ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంజనీర్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న the great ఇంజనీర్లు సీతాపతిరావు గారు మొదలుకుని చాలామంది, రెండు డయాఫ్రామ్ల వాళ్ళు అవసరం లేదు, ఒక డయాఫ్రామ్ వాళ్ళు చాలు, దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. ఖర్చు తగ్గడం ముఖ్యమా లేకపోతే భద్రత ముఖ్యమా? నలభై ఐదు లక్షల ప్రాణాలు ఇటువైపు, నీకు ఖర్చు తగ్గించుకోవడం ఉపయోగం. ఈ రోజున ఏమైంది? డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. నీకు ఫస్ట్ నుంచే రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టుకున్నట్లయితే మనకి ఈ ప్రమాదం అన్నది వచ్చే పరిస్థితి లేదు. అంత ప్రవాహం వచ్చినా కానీ ఆగేస్తుంది. ఇప్పుడు మనం మొన్న చంద్రబాబు నాయుడు గారు మనం చూసుకున్నట్లయితే మొన్న ఒక ఏం చేశారంటే ఆయన ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. ఆ శ్వేతపత్రంలో అంటే కాపర్ డ్యాముల నుంచి సీపేజ్ వస్తుంది, వాటిని అరికట్టే చర్యలు తీసుకొని ముందుకు సాగాలి, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది, దాన్ని పునర్నిర్ణయం చేయాలి, కోర్టులో అవుతుంది, గైడ్ బండ్ కుంగిపోయింది. ఇదండి ఆయన శ్వేతపత్రంలోని ముఖ్యాంశాలు ఇది. ఇప్పుడు ఆయన శ్వేతపత్రంలో ఆ ముఖ్యాంశాలు అని చెప్తే నేను రెండు వేల ఈ డ్యా కాపర్ డ్యాములు కట్టకముందు నేను ఏం చెప్పానంటే కాపర్ డ్యామ్తో డేంజర్, ప్రభుత్వాన్ని హెచ్చరించిన మాజీ హర్ష కుమార్. ఎప్పుడో నేను పెట్టాను రెండు వేల పదిహేను, మీరు చూడొచ్చు, నా ఫేస్బుక్లో కూడా ఉంటుంది, అది చూడొచ్చు. Coffer dam coffer dam seepage ఎందుకు వస్తుందంటే నినుపులు మన ఎవరెవరు దీన్ని పర్యవేక్షణలో జరిగినాయి అంటే P P A, Polavaram project authority, C W C, central water commission, తర్వాత C S M R S, central soil material research station, four G S I, geological survey of India, N H P C, national hydro power corporation, C W P R S, central water power research station, D D R P, dam design revenue panel, I I T, Indian institute of technology, తర్వాత ఎక్స్పర్ట్ కమిటీ. వీళ్ళందరూ పర్యవేక్షణలో జరిగినాయి, మామూలు పర్యవేక్షణలో జరగలే. ఇంతమంది పర్యవేక్షణలో జరిగిన తర్వాత ఈ రోజున ఈ పోలవరం మీద సరిగ్గా కట్టలేదు అని విదేశీ నిపుణుల్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది? అంటే కట్టడంలో లోపమా, కట్టించడంలో లోపమా, కాంట్రాక్టర్లు విఫలమా, ప్రభుత్వాలు విఫలమా? మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం విఫలం కనపడుతుంది, ఇంజనీర్ల విప్లవాలు కనపడుతున్నాయి. అందరూ కలిసి దీన్ని ఒక ఏటీఎం కింద చూశారు. కాళేశ్వరం కట్టిన తర్వాత తెలంగాణలో కాళేశ్వరం కుంగిపోయిన తర్వాత దాని లోపాలు బయటపడినాయి. దాని మీద ఒక జ్యుడిషియరీ కమిటీ వేసింది. ఇప్పుడు ఆ జ్యుడిషియరీ కమిటీ ఏమి తేల్చాదో ఏమి తేల్చాదో తెలిసి తెలియని పరిస్థితి ఉంది. ఇలాగ ఇష్టానుసారంగా నిర్మాణ సంస్థలు కట్టుకుని వెళ్ళిపోతే, ఈ గైడ్లైన్స్ ప్రకారం కట్టుకో కట్టలేకుండా వెళ్తే దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ డబ్బు ఎవరిది? ఇది ప్రజల సొమ్ము. కాబట్టి ఈ యొక్క ఎవరైతే నిర్మాణ సంస్థలు ఎవరైతే ఉన్నాయో, ఎల్ఎన్టీ కానీ, లేకపోతే నవయుగ కానీ, లేదంటే మెగా కృష్ణారెడ్డి కంపెనీ కానీ, వీళ్ళందరూ కూడా దీంట్లో బాధ్యులు ఉంటారు. వీళ్ళ మీద మనం డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ పడి కుంగిపోయినాయి కాబట్టి డబ్బులు తీసుకొచ్చేద్దామని తీసుకొచ్చి మళ్ళీ కట్టేయడం అంటే కాదు. ఎందువల్ల ఈ లోపాలు జరిగినాయి, ఎందువల్ల కట్ట కట్టడం జరిగింది అన్నది మనం ఖచ్చితంగా చెప్పాలి. కాపర్ డ్యామ్ నుంచి సీపేజ్ వస్తుంది. నేను చెప్పిన విషయం ఏంటంటే, డ్యామ్ కాపర్ డ్యామ్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల అవతల కైడల్ అని చెప్పి ఒక ప్లేస్ ఉంది. అక్కడి నుంచి గోదావరి సుళ్ళు తిరుగుతూ వస్తుంది. మూలంగానే మన కచ్చులూరు బోటు ప్రమాదం జరిగింది. ఆ కచ్చులూరు బోటు ప్రమాదం ఎందుకు జరిగిందంటే, గోదావరి సుడు మీరు అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. సుడులు తిరగడం వల్ల గోదావరిలో బోటు ములక, అక్కడ వాళ్ళు ఆఫ్ చేయలేనంత పరిస్థితి. అంటే ఆ సుడులు ఎంతవరకు వెళ్తున్నాయంటే భూ పొరలను ఛేదించుకుని ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి. ఏదైతే బాటమ్ ఉంటుందో, బెడ్ ఉంటుందో, రివర్ బెడ్ ఉంటుందో, రివర్ బెడ్ కింద నుంచి కూడా సీపేజ్ వెళ్ళిపోతుంది. ఈవేళ కాపర్ డ్యామ్లోంచి సీపేజ్ వస్తుందంటే దానికి కారణం అది. దాన్ని ఖచ్చితంగా దానికి ఏం చేస్తే బాగుంటుందన్నది ఆలోచించి కట్టాలి తప్పితే దాన్ని కట్టకుండా వరల్డ్ రికార్డులు లేకపోతే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుల గురించి కట్టేశారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఎందువల్ల కొట్టుకుపోయింది? ఎంత నష్టం, తప్పు కదా డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయిందంటే. డయాఫ్రామ్ వాల్ కొట్టు నువ్వు ఫస్ట్ నుంచి మొదలుపెట్టిందే తప్పు. రెండు వేల రెండు కట్ట కట్టడాలు ఉన్నదాన్ని రెండు డయాఫ్రామ్లు కట్టాలు ఉన్నాయని మనకు చెప్తున్నాయి. ఫస్ట్ ఇంజనీరింగ్ సంస్థ అదేవిధంగా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. నేను చెప్పిన ప్రతి మాటకి నా దగ్గర రికార్డు ఉంది.
మీరు వచ్చి ఒక గంట రూమ్లో కూర్చుంటే ఈ రికార్డులన్నీ వెరిఫై చేస్తారు. ప్రెస్లోకి అన్నీ నేను చూపించలేను కాబట్టి.
ఫస్ట్ అంటే శివయ్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళండి.
కాదండి, సీనయ్య ఏ సీనయ్య కన్స్ట్రక్షన్స్, సీనయ్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళు రెండు డయాఫామ్లు కట్టాలని ఇచ్చారండి రిపోర్టు.
సీనయ్య సీనయ్య వాళ్ళు కట్టారు.
దాని ప్రకారమే మొదలెట్టాలనుకున్నారు.
ఇప్పుడు మీరు ఆ స్టేట్మెంట్ అది డేట్ ఎప్పుడండి అది? మీరు
పద్దెనిమిదిలోనో పంతొమ్మిదిలోనో దాని దేని డేట్ కనబట్టలేదు కానీ పద్దెనిమిది అనుకుంటా,
సంవత్సరం చెప్పండి, సంవత్సరం.
పంతొమ్మిది అండి పైన ఒకటి పన్నెండు పంతొమ్మిది అనుకుంటా.
పంతొమ్మిది
డేట్ ఉంది పైన.
పద్దెనిమిది అనుకుంటున్నాను. ఆరు సంవత్సరాల క్రితం చెప్పింది.
అదే ఆఫ్ఘనిస్తాన్ పార్లమెంట్ పెట్టారు కదా సీనయ్య గారు.
తర్వాత డయాఫ్రామ్ వాల్ గురించి మీకు చెప్పాను కదా. Single line or two lines spaced about three to four apart can be provided as per the requirements of water lightness and site conditions. In the latter case, the alluvium contained between the two diaphragm walls is also grouted to achieve better water tightness if warranted. If warranted అన్నదాన్ని తీసుకుని సింగిల్ డయాఫ్రామ్ వాల్ కట్టారు. దీంట్లో design and constructions of diaphragm for under seepage control, code of practice, Indian standards. Indian standards ప్రకారం డయాఫ్రామ్ వాల్ ఎలా కట్టాలి, ఇటువంటి దానికి రెండు కట్టాలంటే రెండు కట్టనివ్వకుండా ఒకటే కట్టేసారు. This is the main. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వెస్ట్ గోదావరి అండి, ఇది ఈస్ట్ గోదావరి. ఇక్కడ సరే పునాదులు ఎంతవరకు వెళ్ళినాయి అన్నది మనం చూద్దాం. ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు కొండల మధ్య ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడ కట్టుకున్న డయాఫ్రామ్ వాళ్ళు కట్టుకుపోయింది. ఇక్కడ సెడిమెంటరీ రాక్స్ తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఇకపోతే మనకి నాగార్జున సాగర్ తీసుకున్నాం అనుకోండి, డ్యామ్ ఎక్కడ ఉంటుంది, ఫ్లో ఎక్కడ ఉంటుంది, స్పిల్వే ఎక్కడ ఉంటుంది, అటాచ్ రైట్. కానీ డయాఫ్రామ్ వాల్ మీదకి వాటర్ ఒత్తిడి వచ్చి పడుతుందండి ఇక్కడి నుంచి. వచ్చిన తర్వాత అది ఇలా తిరిగి వచ్చి ఈ స్పిల్వే మించి స్పిల్వే మించి ఇలా పడుతుంది ఫ్లో. అందువల్ల మొత్తం వాటర్ ఫ్లో అంతా కూడా డయాఫ్రామ్ వాల్ మీద పడుతుంది. అటువంటిప్పుడు డయాఫ్రామ్ వాల్ ఇక్కడోటి ఇక్కడోటి పెట్టి మధ్యలో ఎంత గ్రౌటింగ్ చేసి చూసుకున్నట్లయితే ఎవరు చేయలేము. ఇప్పుడు పోతే మే మెయిన్ డ్యాము, ఇప్పుడు ఇది గైట్ బెండ్, మనం ఇది నిర్మించగలం. కానీ వీళ్ళు చేసిన పని అది. ఇప్పుడు ఏ తర్వాత డయాఫ్రామ్ వాళ్ళు ఎవరి హయాంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయింది. మరి దీనికి నష్టం ఎవరు భరించాలి?
తర్వాత ఇది చూద్దాం, వాళ్ళ చర్చలు ఏం జరుపుతారు, ఏమో బయటకు వస్తాయి. ఒకప్పుడు ఇద్దరు కూడా ఒక పార్టీలో ఉన్నవాళ్ళు, మరి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఏం బయటకు వస్తాయి చూసిన తర్వాత మనం స్పందిస్తే బాగుంటుంది.